మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు రెడ్డి ఆదేశాల మేరకు పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జి రౌలురి దొరబాబు ఆధ్వర్యంలో పెద్దాపురంలో అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు యూరియా కొరతతో ఇబ్బందులు పడుతున్న రైతులకు అండగా పెద్దాపురం మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్రగా వేల ఈ సందర్భంగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా మాట్లాడుతూ యూరియా సమస్యను పరిష్కరించాలని బ్లాక్ మార్కెట్లో ఎరువుల అమ్మకం నియంత్రించాలని పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని ఉచిత బీమా పథకాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు సబ్సిడీలు అందించాలని కోరారు ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఇన్ఛార్జి తోట నరసింహం ప్రతిపాడు ఇన్ఛార్జి ముద్రగడగిరి తోట రాంజీ తదితరులు పాల్గొన్నారు ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెల్లవారుజాను మూడు గంటల నుంచి అదుపులో తీసుకున్న పరిస్థితులు చూస్తున్నాం అయినా అయినా కూడా వేలాది మంది రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా ఈ ఆందోళన ఇచ్చారో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తల్లుదరించి చూడాలి ఎందుకంటే రైతుల్లో ఈ విధమైన స్పందన ఈ విధమైన తిరుగుబాటు ఉందంటే ఖచ్చితంగా సమీక్షించవలసిన అవసరం ఉంది దానికి అనుగుణంగా మీరు చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంది మీడియా ముందుకు వచ్చి ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారో యూరియాకి యూరియాకి డిమాండ్ సప్లై సరిగ్గా ఉంది యూరియా అందుబాటులో ఉందని మీడియా ముందు ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు కానీ వాస్తవ పరిస్థితులు దానికి అనుకూలంగా అయితే లేవు క్షేత్రస్థాయిలో యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు పది ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా ఐదు ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా సూర్యాని పూర్తిగా బ్లాక్ మార్కెట్లోకి పంపించి బస్తాకి రెండు వందలు మూడు వందలు ఎక్స్ట్రా అమ్ముకునే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు తయారైన పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం దయచేసి ఒక్కసారి ఈ రైతుల తాలూకు స్పందన చూసా సరే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆందోళనకు మత్ శాంతియుత ఆందోళనకు మద్దతుగా మద్దతు పలికిన రైతుల తాలూకు పరిస్థితి చూసానా సరే ఈ తెలుగుదేశం పార్టీ కనిపి కలిగించుకుని తక్షణమే యూరియాని అందుబాటులో తేవాలని చెప్పేసి అవసరమైనప్పుడు ఏమల్ కానీ వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం సీజన్కి ఇస్తే కాదు కదా వస్తుంది వేల టన్లు ఊరికి ఒక లోడ్ వస్తుంది ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటి దగ్గర దింపుకుంటున్నారు అందుబాటులో దరకనే మూడు వందలు రెండు వందలు మూడు వందలు ఎక్స్ట్రా వేసుకుని అమ్ముకుంటున్నారు